Breaking news, corona గురించిన బిగ్ అప్డేట్ ఇది. దేశంలో మళ్లీ కరోనా డేంజర్ బెల్స్ మోగిస్తోంది. వేగంగా కరోనా వ్యాప్తి చెందుతుంది. రెండు కొత్త వేరియంట్లు ప్రస్తుతం వేగంగా వ్యాప్తి చెందుతున్న వాటిలో ఉన్నాయి. తమిళనాడులో ఎన్బి వన్ ఎయిట్ వన్ కొత్త వేరియంట్ను గుర్తించారు. గుజరాత్లో ఎల్ఎఫ్ సెవెన్ వేరియంట్ కేసులు నాలుగు నమోదయ్యాయి. ఈ రెండు వేరియంట్స్ వల్లే చైనా, ఆసియాలో కేసులు పెరుగుతున్నాయని చెప్తున్నారు. అలాగే భారతదేశంలో కేసుల పెరుగుదలకు జేఎన్ వన్ వేరియంట్ కారణమని వైద్యులు అంచనా వేస్తున్నారు. కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల్లో ఈ Corona Virus వేగంగా విస్తరిస్తూ ఉంది. కేరళలో అత్యధికంగా రెండు వందల డెబ్బై మూడు కరోనా యాక్టివ్ కేసులు నమోదయ్యాయి. ఇక తమిళనాడులో అరవై ఆరు కేసులు నమోదయ్యాయి. మహారాష్ట్రలో యాభై ఆరు కేసులు నమోదయ్యాయి. ఇటు ఢిల్లీలో ఇరవై మూడు కేసులు నమోదయ్యాయి. కరోనా కేసులు రోజు రోజుకు పెరుగుతూ ఉండటంతో ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రమాణాలు పాటిస్తే సరిపోతుంది, ఆందోళన వ్యక్తం చేయొద్దు, ప్యానిక్కి గురి కావద్దు అని చెబుతూ ఉన్నారు వైద్యులు. కానీ సోషల్ డిస్టెన్స్ పాటించటం, మాస్కులు ధరించటం, తరచూ చేతులను శుభ్రం చేసుకోవటం, తుమ్ము దగ్గు లాంటివి వస్తే నోటికి ముక్కుకి అడ్డు పెట్టుకుని తుమ్మటం లాంటివి చేయండి అని చెప్తున్నారు. ఒకవేళ కరోనా లక్షణాలు ఉంటే మాత్రం వెంటనే టెస్ట్ చేయించుకుని వైద్యులను సంప్రదించడం మంచిది. ప్యానిక్కి మాత్రం గురి కావద్దు, కానీ సోషల్ డిస్టెన్స్ లాంటివి పాటించడం, మాస్కులు పెట్టుకోవడం లాంటివి చేయటం మంచిది అని వైద్యులు సూచిస్తున్నారు. అలాగే గుంపుగా ఉన్న చోటకి కూడా వెళ్లకుండా ఉండటం, గుంపుగా ఉన్న చోటికి వెళ్ళడాన్ని సాధ్యమైనంత వరకు తగ్గించటం మంచిది అని కూడా చెప్తున్నారు. ఎందుకంటే కరోనా కేసులు దాదాపు అన్ని రాష్ట్రాల్లో నమోదవుతున్న పరిస్థితులు కనిపిస్తుంది. ఒక్కొక్క రాష్ట్రంలోనూ ఒక్కొక్క రాష్ట్రంలోనూ పెరుగుతున్న కరోనా కేసులు రికార్డ్ అవుతున్నాయి. మహారాష్ట్రలో యాభై ఆరు కేసులు నమోదయ్యాయి. ఢిల్లీలో ఇరవై మూడు కేసులు నమోదయ్యాయి. కేరళలోనే అత్యధికంగా రెండు వందల డెబ్బై మూడు కేసులు నమోదయ్యాయి. గతంలో కూడా కేరళలోనే అత్యధిక కేసులు నమోదైన పరిస్థితులు మనం చూసాం. గతంలో కరోనా వ్యాప్తి ఎక్కువగా ఉన్న సమయంలో కూడా కేరళ రాష్ట్రంలోనే ఈ కేసులు ఎక్కువగా నమోదయ్యాయి. ఇప్పుడు కూడా కరోనా కేరళ రాష్ట్రంలోనే అత్యధికంగా ఎక్కువ కేసులు నమోదవుతున్నాయి. కేరళలో ఏకంగా రెండు వందల డెబ్బై మూడు కేసులు నమోదయ్యాయి. ఇటు తమిళనాడులో అరవై ఆరు కేసులు నమోదయ్యాయి. మహారాష్ట్రలో యాభై ఆరు, ఢిల్లీలో ఇరవై మూడు కేసులు నమోదయ్యాయి. కర్ణాటకలో ముప్పై ఆరు యాక్టివ్ కేసులున్నాయి. మహారాష్ట్ర థానేలో కోవిడ్తో ఇరవై ఒక్క సంవత్సరాల యువకుడు మృతి చెందడం.
ఆందోళన కలిగిస్తోంది. బెంగళూరులో కరోనాతో ఎనభై నాలుగు సంవత్సరాల వృద్ధుడు మృతి చెందినట్టుగా తెలుస్తోంది. గత వారంలో ముంబైలో ఇద్దరు కరోనా వ్యాధితో మృతి చెందారు అని చెబుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో టెస్ట్లను పెంచుతూ ఉన్నారు. టెస్ట్లు చేయటానికి ఇన్ఫ్రాను కూడా సిద్ధం చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఈ కరోనా కేసులు పెరుగుతున్న దేశాల నుంచి ఎవరైనా వస్తే వాళ్ళు హోమ్ క్వారంటైన్లో ఉండటం కొన్ని రోజులు మంచిది అని చెప్తున్నారు. జనాల్లో వాళ్ళు కలవడం కంటే హోమ్ క్వారంటైన్లో ఉండటం మంచిదని చెప్తున్నారు. ఏవైనా లక్షణాలు ఉంటే దగ్గు, జ్వరం, ఒళ్ళు నొప్పులు, తుమ్ములు, ఇలాంటి కరోనా స్మెల్ పోవడం, ఇలాంటి లక్షణాలు ఏమైనా ఉంటే వైద్యులను సంప్రదించడం మంచిది అని వైద్యులు చెప్తున్నారు. సో మొత్తానికి దేశంలో కరోనా కేసుల సంఖ్య పెరుగుతూ ఉంది. ఒక్కొక్క రాష్ట్రంలోనూ ఒక్కొక్క రాష్ట్రంలోని కరోనా కేసుల సంఖ్య పెరుగుతుంది. కేరళలో ఈ కేసులు అత్యధికంగా ఉన్నాయి. ఎవరైనా కేరళకు వెళ్ళొచ్చిన వాళ్ళకి లక్షణాలు ఉంటే వాళ్ళు కూడా టెస్ట్ చేయించుకోవడం మంచిది. మా ప్రతినిధి మధు ఉన్నారు పూర్తి సమాచారం అందించడానికి. మధు, కరోనా కేసులు రోజు రోజుకు పెరుగుతున్న విధానమే మనకి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎటువంటి సూచనలు చేస్తూ ఉన్నాయి?
గతంలోనే కోవిడ్ తో ప్రపంచం అంతా ఇబ్బందులు ఎదుర్కొంది. దానివల్ల జాగ్రత్తలు పాటించినటువంటి పరిస్థితి. ఇప్పుడు మళ్ళీ వేగంగా కేసుల సంఖ్య పెరుగుతుండడం పైన చర్చ కొనసాగుతా ఉంది. తమిళనాడులో, తర్వాత గుజరాత్ లో కొత్త వేరియంట్లు గుర్తించినట్టుగా తెలుస్తా ఉంది. అధికారులు అప్రమత్తం చేస్తా ఉన్నారు. ఆరోగ్య శాఖ కూడా వారి కొరకైనా అనుమానం ఉంటే, కోవిడ్ లక్షణాలు ఏమైనా కనిపిస్తే టెస్టులు చేయించుకోవాలి, జాగ్రత్తలు పాటించాలి అనేటువంటి సూచనలు చేస్తా ఉన్నారు. ఇక ముఖ్యంగా కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల్లో వేగంగా ఈ కరోనా విస్తరిస్తున్నట్టుగా గుర్తించారు. కేరళలో ఎక్కువగా అందరికంటే ఎక్కువగా రెండు వందల డెబ్బై మూడు కరోనా యాక్టివ్ కేసులు నమోదు కావడం దీనికి ఆ చర్చకు తావిస్తా ఉంది. తమిళనాడులో అరవై ఆరు, మహారాష్ట్రలో యాభై ఆరు, ఢిల్లీలో ఇరవై మూడు కేసులు, ఇలా కర్ణాటకలో ముప్పై ఆరు యాక్టివ్ కేసులు నమోదైనట్టుగా తెలుస్తా ఉంది. మహారాష్ట్ర థానేలో కూడా కోవిడ్ తో ఇరవై ఒక్క ఏళ్ల ఏళ్ల యువకుడు చనిపోవడం అనేటువంటిది చర్చకు కారణమైంది. దాంతోపాటు బెంగళూరులో కూడా మరొక వృద్ధుడు, ఎనభై నాలుగేళ్ల వృద్ధుడు మృతి చెందడం అనేటువంటిది ఆ చర్చ జరుగుతా ఉంది. ముంబైలో కూడా గత వారంలో ఇద్దరు చనిపోవడంతో కరోనా గురించి మరొకసారి దేశవ్యాప్తంగా చర్చ కొనసాగుతా ఉంది. అది మనకు తెలుసు, చైనాలో ఈ Corona Virus పుట్టింది, అక్కడి నుంచి ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందినటువంటి పరిస్థితి. ఇప్పుడు మళ్ళీ చైనాలో నమోదవుతున్నటువంటి వేరియంట్స్, తర్వాత ఇక్కడ తెలంగాణ భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో నమోదవుతున్నటువంటి వేరియంట్స్ వేగంగా వ్యాప్తి చెందడం పైన మరొకసారి చర్చకు తావిస్తా ఉంది. ఆరోగ్య శాఖ అధికారులు అప్రమత్తంగానే ఉన్నారు, ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మన జనాభా పరంగా చూస్తున్నటువంటి సిచ్యువేషన్ లో చూస్తే నమోదవుతున్న కేసుల సంఖ్య అంత పెద్దగా ప్రమాదం ఏమీ లేదు అనేటువంటిది అధికారులు చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు. సో మొత్తానికి మరొకసారి కరోనా కేసులు రెండు లాక్డౌన్ల తర్వాత రెండు సార్లు కరోనా అటాక్ చేసి ఫస్ట్ సెకండ్ తర్వాత మళ్ళీ ఇప్పుడు కరోనా చర్చకు రావడం పైన ప్రజలు కాస్త దీనిపైన తెలుసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎక్కడ ఏ వేరియంట్ నమోదవుతా ఉంది, కొత్త వేరియంట్ ఏంటి, దీనికి గల కారణాలు ఏంటి అనేటువంటి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు.
మధు, ప్రైవేట్ ఆసుపత్రుల్లో టెస్ట్లకు కావాల్సిన ఇన్ఫ్రా అంతా కూడా సిద్ధం చేశారా? ఎందుకంటే కేసులు పెరుగుతూ ఉన్నాయి. అయితే ఈ కేసులు ఎంతవరకు ప్రాణాంతకం అని చెప్తున్నారు. అలాగే ప్రైవేట్ ఆసుపత్రి ప్రభుత్వ ఆసుపత్రుల్లో టెస్టులు చేయడానికి కావాల్సిన ఇన్ఫ్రా అంతా కూడా సిద్ధంగానే ఉందా?
అంటే ఆల్రెడీ ప్రైవేట్ ఆసుపత్రులతో పాటు ప్రభుత్వ ఆసుపత్రులు కూడా ఈ కేసుల నమోదు సంఖ్య పెంచే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎందుకంటే గతంలో చూసాం మనం, టెస్టింగ్ చేసేటువంటి సెంటర్స్ ప్రత్యేకంగా ఏర్పాటు చేసేవారు ప్రభుత్వ కానీ ఇటు ప్రైవేట్ ఆసుపత్రుల్లో కానీ. ఇప్పుడు కూడా కేసుల సంఖ్య నమోదు అవుతా ఉంది. అనుమానం ఉన్నటువంటి వాళ్ళు లక్షణాలు కనిపిస్తే, కోవిడ్ లక్షణాలు ఉంటే అది ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఎలాంటి సిచ్యువేషన్ లో ఉన్నా కూడా ఇమీడియట్ గా డాక్టర్లను సంప్రదించాలి. మీరు కోవిడ్ లక్షణాలు ఉంటే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోవాలనేటువంటి సూచన చేస్తా ఉన్నారు. ఒకవేళ ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాల నుంచి ఎవరైనా వచ్చి అలాంటి లక్షణాలు ఉంటే కూడా వాళ్ళు అప్రమత్తం కావాల్సినటువంటి ఉంటుంది. వాళ్ళే స్వతహాగా ఆ వైద్యుల దగ్గరికి వెళ్లాల్సి ఉంటుంది. వాళ్ళు టెస్ట్ చేయించుకొని పాజిటివ్ అయితే దానికి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో ఈ కోవిడ్ ని ఎదుర్కొన్నటువంటి అనుభవం ఉంది అందరికీ కూడా ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా భారత్ లో దీనికి సంబంధించినటువంటి వ్యాక్సినేషన్ తయారు చేయగలిగారు. కోవిడ్ వచ్చినటువంటి లాక్డౌన్లు ఏ రకంగా దీన్ని ఆ దూరం పెట్టొచ్చు కోవిడ్ ని అనేటువంటి అంశాలపైన కాస్త అవగాహన ఉంది. కాబట్టి వెంటనే అప్రమత్తం కావాలనేటువంటి సూచనలు అయితే చేస్తా ఉన్నారు. కాకపోతే దేశంలో వివిధ రాష్ట్రాల్లో నమోదవుతున్న కేసుల సంఖ్యతో మరొకసారి చర్చ జరుగుతా ఉంది. కోవిడ్ కి సంబంధించి ఎంత మేర కేసులు పెరుగుతున్నాయనేటువంటి దానిలో ఆందోళనలో కాస్త ప్రజలు ఉన్నారు.
రైట్ మధు, ప్రపంచవ్యాప్తంగా కరోనా కేసులు పెరుగుతున్నాయి. ప్రపంచంతో పాటు మన దేశంలోనూ కరోనా కేసులు పెరుగుతున్నాయి. ఏ ఏ రాష్ట్రాల్లో కరోనా కేసులు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు నేను మీకు స్పష్టంగా చెప్పబోతున్నాను. తమిళనాడులో ఎన్బి వన్ ఎయిట్ వన్ కొత్త వేరియంట్ని గుర్తించారు. గుజరాత్లో ఎల్ఎఫ్ సెవెన్ వేరియంట్ కేసులు పెరుగుతున్నాయి. ఈ రెండు వేరియంట్స్తో పాటు మరో వేరియంట్ కూడా వ్యాప్తి చెందుతుంది. అయితే ఈ రెండు వేరియంట్ల వల్ల విదేశాల్లో అంటే చైనా, ఆసియాలో ఈ కేసుల పెరుగుదల ఎక్కువగా ఉందని చెప్తున్నారు. ఇండియాలో మాత్రం జేఎన్ వన్ వేరియంట్ ఈ కరోనా కేసుల పెరుగుదలకు కారణంగా చెప్తున్నారు. అయితే ఇది ఎంతవరకు ప్రాణాంతకం అనే విషయంపై కూడా పరిశోధనలు చేస్తూ ఉన్నారు. గతంలో కరోనా ప్రపంచ మహమ్మారిగా ఏ విధంగా మారిందో, లక్షలాది మందిని ఏ విధంగా పొట్టన పెట్టుకుందో, ప్రపంచాన్ని ఏ విధంగా స్తంభింపచేసిందో మనకి గుర్తే ఉంది. కనీసం ఇంట్లో నుంచి కాలు బయటకు పెట్టడానికి అవకాశం లేకుండా చేసింది. లాక్డౌన్, ప్రపంచం మొత్తం లాక్డౌన్లోకి వెళ్ళిపోయేలా చేసింది. ఇప్పటికీ కూడా కొన్ని కంపెనీలు వర్క్ ఫ్రమ్ హోమ్నే చేస్తున్నాయంటే దానికి కరోనా సమయంలో వర్క్ ఫ్రమ్ హోమ్నే ఇప్పటికీ కొనసాగిస్తూ ఉన్నారు. సో కరోనా ప్రపంచవ్యాప్తంగా ఎటువంటి విషాదాన్ని కలిగించిందో మనకి గుర్తే ఉంది. రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరాల్లో కరోనా కారణంగా అయిన వాళ్లను, స్నేహితులను, తెలిసిన వాళ్లను ఏ విధంగా ప్రపంచం కోల్పోయిందో మన కళ్ళ ముందు ఇంకా మెదులుతూనే ఉంది. ఇప్పుడు మరోసారి కరోనా వ్యాప్తి చెందుతూ ఉండటంతో, కరోనా కేసులు పెరుగుతూ ఉండటంతో ప్రపంచం ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంది. ఈ కరోనా వేరియంట్ కారణంగా ఇప్పుడు పెరుగుదలకు కారణమవుతున్న ఈ వేరియంట్ ఎంతవరకు ప్రాణాంతకం అనే విషయంపై కూడా పరిశోధనలు చేస్తున్నారు. అయితే కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల్లో ఈ కరోనా కేసులు వేగంగా వ్యాప్తి చెందుతున్నాయి. కేరళలోనే అత్యధికంగా ఈ కరోనా కేసుల వ్యాప్తి ఎక్కువగా ఉంది. సో కేరళకు వెళ్ళొచ్చిన వాళ్ళు ఎవరికైనా ఈ లక్షణాలు ఏమైనా ఉంటే మీరు టెస్ట్ చేయించుకోవటం మంచిది. అలాగే విదేశాలకు ఏ ఏ దేశాల్లో అయితే కరోనా కేసులు పెరుగుతున్నాయో ఆ దేశాలకు వెళ్ళొచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కొన్ని రోజులు హోమ్ క్వారంటైన్ అవటం మంచిది అని సూచిస్తున్నారు. కరోనా యాక్టివ్ కేసులు తమిళనాడులో అరవై ఆరు ఉన్నాయి, మహారాష్ట్రలో యాభై ఆరు ఉన్నాయి, ఢిల్లీలో ఇరవై మూడు కేసులు ఉన్నాయి, కర్ణాటకలో ముప్పై ఆరు కేసులు ఉన్నాయి. మహారాష్ట్ర థానేలో కోవిడ్ కారణంగా ఇరవై ఒక్క సంవత్సరాల యువకుడు మృతి చెందాడు. అతనికి ముందు ఎటువంటి మరో రకమైన వ్యాధులు లేవు, కేవలం కరోనా కారణంగానే చనిపోయాడు అని చెబుతున్నారు. ఇటు బెంగళూరులో కరోనాతో ఎనభై నాలుగు సంవత్సరాల వృద్ధుడు మృతి చెందాడు. కరోనా వ్యాప్తి ఎక్కువగా వృద్ధులపైన లేదా ఇతర వ్యాధులు ఉన్న వాళ్ళపైన ఈ కరోనా ఎక్కువగా ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. గతంలో కరోనా చిన్నపిల్లలపై ఎటువంటి ప్రభావాన్ని చూపించలేదు. కానీ బలహీనంగా ఉన్నవాళ్ళు, ఇతర అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు, వృద్ధులు ఈ కరోనా కారణంగా ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు మరింత జాగ్రత్తగా ఉండటం మంచిది. కరోనా ఈ వేరియంట్ ఎంత ప్రాణాంతకము అన్న దానిపై ఇంకా పూర్తి వివరాలు రావడం లేదు, దానిపై పరిశోధనలు చేస్తున్నారు. సో ఇది ఎంత ప్రాణాంతకంగా మారే అవకాశం ఉంటుందని తెలియచేసేంత వరకు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండటం బెటర్. చాలామంది బూస్టర్ డోసులు తీసుకున్నారు, కొంతమంది రెండు డోసుల తర్వాత బూస్టర్ డోసు తీసుకోలేదు. మరికొంతమందిలో కరోనా చివరగా వచ్చిన వేరియంట్ కొంతమందిలో ఇమ్యూనిటీని పెంచింది, అది ప్రాణాంతకం కాకపోయినా ఇమ్యూనిటీకి కారణం అయింది అని వైద్యులు సూచించారు. కానీ ఇప్పుడు వ్యాప్తి చెందుతున్న ఈ కరోనా వేరియంట్ ఎంత ప్రాణాంతకమో తెలియ ఇంకా తెలియదు. కాబట్టి అందరూ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇతర వ్యాధి లక్షణాలు, షుగర్తో పాటు ఏదైనా ఇతర వ్యాధి లక్షణాలు ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మాస్క్ వాడండి. గుంపులు గుంపులుగా ఉన్న జనాల్లోకి వెళ్లకుండా ఉండడం బెటర్. వ్యాధి లక్షణాలు కనిపిస్తే ఆసుపత్రికి వెళ్ళి డాక్టర్ని కన్సల్ట్ చేయటం మంచిది.
మా జ్ఞాపకాలే ఈ నగలుగా నీపై లాగే.
అమ్మాయి గౌరవాన్ని అమ్మలా కాపాడుతుంది. Gokulam signature jewels.
Sugar patients chapati, రోటీ కాకుండా సంతృప్తిగా రైస్ కూడా తినవచ్చు. Doctor Rice sugar free rice, Doctor Rice diabetic rice, sugar పెంచని బియ్యం డాక్టర్ రైస్.